మత్స్యావతారం అంటే విష్ణుమూర్తి చేప రూపంలో తీసుకున్న మొదటి అవతారం. ఇది భాగవత పురాణంలో వచ్చింది. ఈ అవతారం ద్వారా మనం చాలా గొప్ప బోధనలు నేర్చుకోవచ్చు. పూర్వకాలంలో ఓ మహాప్రళయం జరగబోతుంది. అప్పటికి మహర్షి సత్యవ్రతుడు ధర్మపరుడు. అతనికి శ్రీ మహావిష్ణువు చిన్న చేప రూపంలో దర్శనమిచ్చి ముందుగా హెచ్చరిస్తాడు. ప్రళయం వస్తోంది, నీవు ఓ నావ తయారు చేసుకో, నీతో పాటు వేదాలు, ఋషులు, ఔషధ బీజాలు తీసుకో. ఆ చేప చివరికి పెద్ద మత్స్యావతారం ధరించి ఆ నావను రక్షిస్తుంది. అలాగే వేదాలు జ్ఞానాన్ని కాపాడుతుంది. మత్స్యావతారం నుంచి నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే జ్ఞానం మన ఆస్తి, దాన్ని రక్షించాలి. వేదాలు అంటే జ్ఞానం. మత్స్యావతారం ద్వారా విష్ణువు వేదాలను రక్షించాడు. అంటే ఎలాంటి విపత్తులోనైనా మనం జ్ఞానాన్ని కోల్పోకూడదు. ధర్మబద్ధంగా జీవించేవారిని ఆ భగవంతుడు రక్షిస్తాడు. సత్యవ్రతుడు ధర్మబద్ధంగా ఉన్నందువల్ల విష్ణువు అతన్ని ముందే హెచ్చరించాడు, రక్షించాడు. అంటే నీతి ధర్మాన్ని పాటిస్తే భగవంతుడు మన ప్రక్కనే ఉంటాడు. ఎప్పుడు రక్షణ వస్తుందో మనకు తెలియదు. అందుకే విశ్వాసం ముఖ్యం. విష్ణువు మొదట చిన్న చేపగా వచ్చాడు. ఎవరు పెద్దగా పట్టించుకోరు. కానీ అదే చివరికి విశ్వరూపం ధరిస్తుంది. అంటే ప్రతి చిన్న సహాయం అంతా దేవుడి లీలే కావచ్చు. దాన్ని తక్కువ అంచనా వేయకూడదు. ప్రళయం అంటే ప్రకృతి ఉగ్రరూపం. మత్స్యావతారం మనకు చెప్తున్నది ఏంటి అంటే ప్రకృతిని మనం గౌరవించకపోతే అది తిరగదీస్తుంది. మత్స్యావతారం మనకు చెప్పేది జ్ఞానం, ధర్మం, విశ్వాసం, ప్రకృతితో మమేక జీవనం. అదే నిజమైన రక్షణ.